Hi everyone, welcome to my channel Madhu's Moments. మా వారిదైతే దీక్షకు పూర్తయింది. ఈరోజు అయితే ఇరుముడి కార్యక్రమం ఆంజనేయ స్వామి గుడిలో. ఈరోజు అయితే సాటర్డే రోజు హనుమాన్ జయంతి. టెంపుల్ చూద్దాం రండి. శ్రీ ఆంజనేయ స్వామి వారు. గుడి అయితే చూడడానికి ఎంత అందంగా ఉందో. శివపార్వతుల వినాయకుడితో కొలువై ఉన్నారు ఇక్కడ. చుట్టూ తిరిగి రాగానే ఇట్లా ఉంది. మళ్ళీ పక్కనే సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేతంగా ఇక్కడ సైడ్కి విగ్రహాలు ఉన్నాయి. అండ్ బయట కూడా నవగ్రహాలు అవి ఉన్నాయి. కానీ ఎర్లీ మార్నింగ్ 4:35కే, అందుకని చాలా డార్క్గా ఉంది చీకట్లో. మళ్ళీ ఇక్కడ ఈ మూడు చేసుకుని మేము కొండగట్టు వెళ్ళాలి, అందుకని చాలా తొందరగా స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు పూజా విధానం చూద్దాం.
నిత్యకించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే భువాన్ ద్రవిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితాం అనంతమవ్యయం కవిం సముద్రే. स భూమిం విశ్వతో రుత్వా. ఓం అస్యాం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయాం గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి. సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతద్వః శేషానः ఇదన్నేనాద్రోహదేతావానస్య మహిమా అతో జాయావంశ్చ పురుషः పాదోऽस्य విశ్వా భూతాని ఉదయः పురుషः పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ శాసనాం. అశనే.